క్యాన్సర్ బాధితుల మొహాల్లో చిరునవ్వు చిందించడానికి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో తలపెట్టిన హెయిర్ డొనేషన్ కార్యక్రమానికి మహిళలు, అమ్మాయిలు స్వచ్ఛందంగా ముందుకు వచ్చి కేశాలు దానం చేస్తున్నారు. మదనపల్లెకు చెందిన రామాంజులు, సునీత దంపతుల కుమార్తె నాలుగవ తరగతి చదువుతున్న ధనశ్రీ హెల్పింగ్ మైండ్స్ కార్యాలయానికి వచ్చి స్వచ్ఛందంగా తన కేశాలను దానం చేశారు. వీరికి హెల్పింగ్ మైండ్స్ సభ్యులు పూల మొక్కలను, ప్రశంసా పత్రాన్ని ఇచ్చి అభినందించారు. ఇప్పటి వరకు కేశాలు దానం చేసిన వారి సంఖ్య అరవై ఆరుకు చేరుకుందని అబూబకర్ తెలిపారు.
క్యాన్సర్ బాధితులకు మానసికంగా అయినా తోడుగా నిలవాలని గత రెండేళ్ల క్రితం హెల్పింగ్ మైండ్స్ కేశాల దానం మొదలుపెట్టిన సంగతి అందరికీ తెలిసిందే. నేడు మదనపల్లి పట్టణానికి చెందినటువంటి రామాంజులు సునీత గార్ల ముద్దుల కుమార్తె నాలుగో తరగతి చదువుతున్నటువంటి ధనశ్రీ చిన్నారి స్వచ్ఛందంగా ముందుకు వచ్చి తన కేశాలను దానం చేసింది. అరవై ఆరవ కేశాల దాతగా ధనశ్రీ నమోదవడం చాలా ఆనందంగా ఉంది. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ముందుకు వెళ్తుంటాయి. చూడొచ్చు మనము ఈ క్యాన్సర్ వచ్చిన వాళ్ళలో నాలుగో స్టేజ్లో ఏమవుతుందంటే కీమోథెరపీ చేయడం వల్ల హెయిర్ లాస్ అయిపోవడము, చాలామంది మా ఈ ఆవేదనకు మనోవేదనకు గురైపోయి ఆత్మహత్యలకు పాల్పడే సంఘటనలు ఎన్నో ఉన్నాయి. వారికి అడ్డుకట్ట వేయాలని చెప్పి హెల్పింగ్ మైండ్స్ గొప్ప సంకల్పంతో అడుగులు వేస్తున్న సమయంలో చిన్నారులు, మహిళలు స్వచ్ఛందంగా వచ్చి తమ కేశాలను దానం చేస్తున్నారు. ఇప్పటి వరకు హెల్పింగ్ మైండ్స్ దాదాపు ఐదు మందికి ఉచితంగా విగ్గులు కూడా అందజేయడం జరిగింది. వారి వివరాలు పూర్తిగా గోప్యంగా ఉంచడం కూడా జరిగింది. ఇదే విధంగా హెల్పింగ్ మైండ్స్ సేవలు ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్నాయి. మదనపల్లె కాకుండా మదనపల్లె చుట్టుపక్కల ప్రాంతాల్లో దాదాపు ఇరవై ఎనిమిది ప్రాంతాల్లో హెల్పింగ్ మైండ్ సేవలు ముందుకు వెళ్తున్నాయి. మదనపల్లి గుర్రంకొండలో ఫుడ్ బ్యాంక్ సేవలు, అదేవిధంగా శానిటరీ ప్యాడ్ బ్యాంక్ సేవలు, వాయల్పాడులో ఫ్రీ బాడీ బాక్స్ సేవలు, అదేవిధంగా అనాథ మృతదేహాల యొక్క అంత్యక్రియలు, ఇలా ఎన్నో సేవా కార్యక్రమాలతో ముందుకు వెళ్తున్న హెల్పింగ్ మైండ్స్ ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో కూడా మరెన్నో సేవా కార్యక్రమాలు చేయడానికి సహకారం అందిస్తాం. ఈ రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో మొట్టమొదటి కేశాల దాతగా ధనశ్రీ అని మనం చెప్పుకోవచ్చు. అరవై ఆరవ కేశాల దాతగా నమోదైనటువంటి చిన్నారి ధనశ్రీకి బంగారు భవిష్యత్తు ఉండాలని మనసారా ఆశిస్తూ ఇదే విధంగా ప్రతి ఒక్కరూ తమ తమ పరిధిలో సేవా కార్యక్రమాలు చేయడానికి ముందుకు రావాలని చెప్పి మనస్ఫూర్తిగా ఆశిస్తూ అందరూ బాగుండాలి, అందులో మనం ఉండాలి. జై భారత్.
పాప పేరు ధనశ్రీ, ఫోర్త్ ఐకాన్, చైతన్య చిల్డ్రన్స్ అకాడమీలో చదువుతుంది. ఫస్ట్ నాకు ఈ క్యాన్సర్ పేషెంట్స్కి హెయిర్ డొనేట్ చేయడము అనేది తెలిసినప్పుడు నేను వెంటనే పాపకి చెప్పగానే తనే స్వచ్ఛందంగా నేను ఇస్తాను అనేసి ఇంత చిన్న వయసు నుంచే తనకి ఇలాంటి ఒక ఆలోచన రావడం అనేది నాకు చాలా సంతోషంగా అనిపించింది. ఏదైనా చిన్నతనం నుంచే రావాలి. ఇలా మనం పిల్లలకి అలవాటు చేయడం అనేది మంచి అలవాటు.
మనం సమాజానికి ఎప్పుడైనా సరే హాని కలగకుండా వాళ్ళకి మనకు తోచిన సహాయం చేసే మనసు ఉండాలి. అది మనం చిన్నప్పటి నుంచే వాళ్ళకి అలవాటు చేయాలి. తనకి ఆ ఆలోచన రాగానే తను ఇస్తాను అనగానే నేను కూడా సరే అనేసి ఇంకా వీళ్ళని కాంటాక్ట్ చేసి వాళ్ళకి హెయిర్ డొనేట్ చేసినాను. మనకి తెలిసినా తెలియకపోయినా వీళ్ళ వాళ్ళు ఉపయోగపడుతుంది, వాళ్ళు దాంతో హ్యాపీగా ఉన్నారు అంటే దానికన్నా మించింది ఏమున్నది. మనం ఏదో ఒక రకంగా సమాజానికి అయితే హెల్ప్ చేయాలి.